ఈసారి డెబ్బై కాదు డెబ్బై ఐదు అడుగులు వచ్చింది కానీ ఒక్క అధికారి కూడా మాకు హెచ్చరిక దారి చేసిన నాదులు లేడు మమ్మల్ని చూసిన నాదులు లేదు పీఓ గారు ఎస్ఐ గారు తప్ప ఇక్కడికి వచ్చిన వాళ్ళే లేరు ఏంటి అంటే షెల్టర్ అంటే సరే అమ్మా కానీ ప్రతి సంవత్సరం ఇదే చెప్తున్నారు ఇదే రిపీట్ అవుతుంది మీ బాధలు మేము చూసామ్మా అంటున్నారు చూస్తున్నా గోదావరి వచ్చినప్పుడు తర్వాత పట్టించుకున్న నాదులు జగన్ గారు ఈ ఆట పండి కరెంట్ లేదు గోదావరి వచ్చే ముందు చెప్పలేదు తీసినాక ఒక్క నాదు రాలేదు ఈ ఆట రోజులు పట్టి మేము నరగానే పెట్ కొవ్వత్తు లేవు కిరోచిని లేదు ఆయిల్ లేదు ఏంటి మాకు చీకర బతుకులు ఉన్నారా సచారా మీరు గవర్నమెంట్ చెప్పండి రోజులు మరమాలు వేస్తున్నాయి ఇక్కడ మేము మా బాధ మీకు తెలీదు వంద గంట గట్ల వస్తున్నాం రాత్రి వచ్చింది ఇల్లు పట్టేసిన పిల్లగా ఇంకా గూడెంలో ఉన్నాం గూడెంలో ఉంటే ఇక్కడ ఉండదు అనేసి మళ్ళీ రాత్రి రాత్రితే ఇంకెట్లు వచ్చేసినాం అంటే పిల్లగాడుకు పిల్లలు చాలు ఉండే చోటు లేక ఎక్కడ ఉండాలో ఏంటో ఇంకా ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే అడుదే మాది అసలు గోదావరి బాగా మునిగిపోయింది అసలు ఇల్లు అయితే ఏమీ లేదు మా గిన్నెల ప్రస్తుతానికి అయితే బియ్యం కూడా తెచ్చుకోలేదు ఇప్పటివరకే బియ్యం కూడా లేదు ఇల్లు అన్ని అసలు ఉండడానికి పరిస్థితి లేదు ప్రస్తుతానికి మా కొట్టే నేను బడి బిల్లింగ్ ఆయా అని పుస్తకాలు కిట్టదా అని పోయినా పోతే అక్కడ పంచాదా ససరేంట పుస్తకాలు కూడా అసలు బయట నన్ను తూని పెట్టిన ఒక రెండు ఒడ్లు మూటలు ఉన్నాయి అక్కడ పెడతా రెండు బట్టల ఉన్నాయి ఎక్కడ అంటే అసలు వద్దంటే వద్ద లంక గ్రామాల్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో పడవలపై ఇంటింటికి వెళ్లి బాధితులకు తాగునీరు అందిస్తున్నారు బియ్యం నిత్యావసరాల సరుకుల పంపిణీ కొనసాగుతోంది బాగానే ఇచ్చారండి మాకు నాయుడు మాకు మూడు వేలు వేస్తారని కూడా అన్నారండి అవి అయితే మాకు తృప్తేనండి ఇప్పుడు ఈ వరద రాగానే మా ఎమ్మెల్యే గారు కూడా సందర్శించడం జరిగింది కూడా కూడా మీకు ఏం సమస్యలు నేను హామీ ఇవ్వడం జరిగింది ఇరవై కేజీలు బియ్యం నిత్యావసర సరుకులు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది పంపిణీ జరుగుతుంది ఇప్పుడు మరి సార్ ముఖ్యమంత్రి గారు మూడు వేల రూపాయలు హామీ ఇచ్చారు చాలా సంతోషం ఉందండి మాకు జిల్లాలో నలభై ఏడు ప్రాంతాల్లో ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై రెండు కుటుంబాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి వీరి రాకపోకల కోసం డెబ్బై ఐదు బోట్లు ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేశారు ప్రభుత్వ అధికారులు భోజన సదుపాయం కల్పించారు అలాగే నిత్యావసర వస్తువులు కూడా అంత చేశారు వాటర్ గానీ నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళడానికి అవి బోట్లు అవి అరేంజ్ చేసి చేస్తున్నారండి ప్రభుత్వం వారు కూడా సహకారం బాగా ఉంది అదే రకంగా కొంచెం పశుగ్రాసానికి కూడా ఇవి లేకపోవడం వల్ల పశుగ్రాసం ఇబ్బందిగా ఉంటుంది అది కూడా ఏర్పాటు చేస్తే కొంచెం ప్రజలకి వెసులుబాటుగా ఉంటుంది నాలుగు రోజుల నుంచి బాధితులకి పడవలు బియ్యం పంపిణీ అన్నీ చేశారు ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ జరుగుతున్నాయి సక్రమంగా